నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th April 2025 బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra Thar 4x4 manual, 2023 April manufacturing, October registration, Telangana బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే. అరే సంతు, మెల్లగా మాట్లాడు. తెలంగాణ బండి తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కేవలం 37,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు మీరు రీప్లేస్ కాలేదు. టూ డోర్ బండి, 4 సీటర్ మాన్యువల్, 4x4 ఇది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, నార్మల్ ఏసీ, చాబీ start, cruise control, steering controllers, Bluetooth connection, music system ఉంటుంది. టైర్లు కంపెనీ ఉన్నాయి. కేవలం 37,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బ్లాక్ కలర్ డీజిల్ బండి, తెలంగాణ టీఎస్, మనకు ఇక్కడదే, మళ్ళీ అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. సేమ్ బండి నేను ఒకటి బ్లాక్ కలర్ 4x4 automatic ఢిల్లీలో ఉన్నప్పుడు పెట్టిన, ఇంకోటి చాక్లెట్ కలర్ కూడా పెట్టిన. అది 23 మోడల్ ఏమో అమ్ముడు పోయింది, 22 మోడల్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు దాని యూట్యూబ్లో వీడియో కూడా ఉంది, మీకు షేర్ చేయమంటే షేర్ చేస్తాను. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. 23 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 23 10వ నెల registration. Mahindra Thar 4x4 diesel manual 4x4 ఇది. బానట్ దాల్దో, పూరా దాల్దో, ఓ క్లిప్ హటాదో, అభి దాల్దో. టైర్లు 60-70% ఉన్నాయి సార్. బండికి చిన్న చిన్నగా బంపర్లు డ్యామేజ్ ఉన్నాయి తప్ప ఎక్కడ వేరే ఏం డ్యామేజ్ లేదు. ఈ బంపర్ది ఇందులో ఒక క్లిప్, ఇట్లాంటి క్లిప్ ఉంటుంది, ఈ స్క్రూ వెళ్ళిపోయింది. ప్లస్ ఈడ బంపర్ చిన్నగా బెండ్ అయింది ఈడ. ఇది 36,859 తిరిగింది sir. Original reading, reading tampering కాదు. ఓన్లీ 2 పవర్ విండోస్ వస్తాయి, 2 డోర్లు ఉంటాయి కాబట్టి, 2 ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, normal AC, Bluetooth connection, music system, 6 speed gear box, 4x4, interior seat కవర్లు రెడ్ క్లాత్ ఉంది. Mahindra Thar 4x4 2023 manufacturing, 23 registration. Customer Hyderabad నుంచి మన దగ్గరికి పంపించింది సార్ అమ్మకానికి. ఈ రెండు డోర్లకు కూడా జీ పెట్టుకున్నారా. 2023 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 15,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండి చూసుకోరు. బండికి చిన్న చిన్న గీతలు పడ్డాయి, వాళ్ళు గీసినట్టున్నారు కావాలని. బానట్ మీద ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ మరకలు, ఈ మరకలు రెండు ఉన్నాయి. ఇది పోతుంది, ఇది ఉట్టిదే, ఇది గీకితే పోతుంది.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఏ పీస్ రీప్లేస్ కాలే, గ్లాస్లతో సహా జెన్యున్ ఉంది. 15,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 మీ దగ్గర కమిషన్ తీసుకుంటాం, బండి ఓనర్ దగ్గర కూడా 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.